హాయ్ అండి, నమస్తే. Welcome to Sunitha Solapur. అయితే ఈరోజు నేను రెండు వంటలతో మేము ముందుకు వచ్చానండి. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే మంచి కాంబినేషన్ ఇది. ఇదేంటంటే మిక్స్డ్ దాల్ ఫ్రై అండి. ఇది ఎక్కువ పప్పులు ఏమి వాడలేదు, రెండు రకాల పప్పులతోటి దాల్ ఫ్రై చేశాను, చాలా బాగుందండి. ఇంకొక వంట ఏంటంటే కాకరకాయ వరుగులు నేను ఎండాకాలంలో చేసి పెట్టానండి. వాటితో ఒక టమాటా వేసి చేశాను. ఇది కూడా చాలా టేస్టీగా వచ్చిందండి. రెండింటి కాంబినేషన్ అయితే అసలు మాటలు లేవు అనుకోండి, చాలా బాగుంది. ఈ కాకరకాయ వరుగులు కొన్ని వేడి నీళ్ళు పోసి ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలండి. అలా అయితే మనం ఫ్రెష్ కాకరకాయలు వండుకున్నప్పుడు ఎలా ఉంటాయో అలానే ఉంటుంది. అని ఇంకొక బెనిఫిట్ ఉందండి దీంతో, చేదు అస్సలు లేదండి, నిజంగా చెప్తున్నాను, అస్సలు చేదు లేదండి, చాలా టేస్టీగా వచ్చింది. ఎప్పుడన్నా మనకు కూరగాయల సీజన్లో ఎక్కువ తక్కువ తీసుకొస్తాం కదా, అప్పుడు కూరగాయలన్నీ కట్ చేసి ఎండాకాలంలో మంచిగా ఎండబెట్టుకుంటే ఇలా సీజన్ అన్ సీజన్లో కూరగాయలు ఏం లేని టైంలో ఒక్కొక్కసారి వర్షం పడుతుంది. ఇప్పుడైతే వర్షం బాగా పడుతుందండి, అందుకే నేను ఈ వంటలు ఇంట్లో ఉన్న వాటితోటే చేశాను. బయటికి వెళ్ళడానికి అస్సలు వీలు లేదు. ఇలాంటి టైంలో మనకు మంచిగా అవసరం వస్తాయండి ఇలా చేసి పెట్టుకుంటే. మీరు కూడా ఎవరైనా ఆసక్తి ఉన్నవారు అలా చేసి పెట్టుకోండి. ఏ ఏ కూరగాయలు చేసుకోవాలో కూడా నేను తర్వాత చెప్తాను. అయితే ఫస్ట్ నేను కాకరకాయలు నానబెట్టాను కదా, ఈ పెసరపప్పు నేను ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను, కందిపప్పు తక్కువ తీసుకున్నానండి. ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటే హాఫ్ కప్ కందిపప్పు తీసుకోవాలండి. అయితే నేను హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను, హాఫ్ కప్ కంటే కాస్త తక్కువ కందిపప్పు తీసుకున్నాను. తీసుకొని మంచిగా దోరగా వేయించాలండి, సన్న మంట మీద మాడనివ్వకుండా మంచిగా వేయించి నీళ్ళు పోసి కడిగేసి మళ్ళీ ఇంకోసారి నీళ్ళు పోసి అందులో కాస్త ఆయిలు, పసుపు, కారము, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూన్ ధనియా పౌడరు, కొంచెం మసాలా, ఒక టమాటా సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకొని చూడండి మూడే వెల్లుల్లి, కాస్త అల్లం ముక్క ఫ్రెష్గా దంచి వేసుకోవాలండి. ఇందులో ఇందులో అల్లం వెల్లుల్లి ఎక్కువ లేకున్నా బాగుంటుంది. అసలు వేయనే వేయరు కానీ కాస్త వేసుకుంటే మంచిగా ఉంటుందని వేస్తున్నాను. ఫ్రెష్గా దంచి వేసుకోవాలండి. ఇలా వేసి ఒకసారి కలిపేసి మూడు విజిల్స్ పెట్టుకోవాలండి. కాస్త దానా దానాగా కావాలనుకునేవారు రెండు విజిల్స్ పెట్టుకోండి, మెత్తగా కావాలనుకునేవారు మూడు విజిల్స్ పెట్టుకోండి. అది ఉడికేంతలో ఈ కాకరకాయ కూర చేద్దామండి. అయితే ఒక టేబుల్ స్పూన్ మీద హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ అండి, ఒక టేబుల్ స్పూన్నర ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని చిటపటలాడాక అందులో సన్నగా పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి ఆయిల్లో పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. మనము వంట చేసేటప్పుడు ఎప్పుడైనా సరే పెద్ద మంట పెట్టకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. ఇక అన్నీ మంచిగా ఆయిల్లో ఉడికిన తర్వాతనైతే సిమ్లో పెట్టి ఉడికించుకుంటే ఏ కూరలైనా టేస్టీగా వస్తాయండి. మనము కాస్త టైం తీసుకొని నెమ్మదిగా చేసుకుంటే కూరలు చాలా టేస్టీగా ఉంటాయండి. అయితే ఈ కాకరకాయ వరుగులు నానాయండి. నీళ్లు పిండేసి ఇలా వేసుకోవడమేనండి. ఉల్లిపాయల పైన వేసేసి మంచిగా ఫ్రై చేయాలండి. కాస్త ఎక్కువసేపే వేయించాలి. మీకు తొందరగా అనిపిస్తుంది కానీ టైం బాగా పడుతుందండి. నేను స్లోగానే చేస్తాను, ఎందుకంటే ఆయిల్లో మంచిగా కుక్ అయితేనే ఏ కూరలైనా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఫస్ట్ టైము మా వీడియో చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూసిన వారందరూ ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్, ఇది నా రిక్వెస్ట్ అనుకోండి. అయితే ఇవి ఆయిల్లో మంచిగా వేగాక కాస్త అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ వేసానండి. వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఒక స్పూన్ పసుపు, చిన్న స్పూన్ తోటి వేసానండి, పెద్ద స్పూన్ తోటి ఏమో కారం వేసానండి. ఒక స్పూను ధనియా పౌడరు, ఒక స్పూను జీరా పౌడరు. ఒకసారి మంచిగా కలిపేసి టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసాక మొత్తానికి సిమ్లో పెట్టాలండి. పెట్టి నెమ్మదిగా ఉడికించుకోవాలండి. అలా అయితే కూర చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, సన్నగా పొడవుగా కట్ చేసుకున్న టమాటో ఒకటే అండి, ఒక్క టమాటో వేసాను నేను. ఒకసారి కలిపేసి కొంచెం అంతా మసాలా వేసుకుందామండి. మసాలా ఇష్టము, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు, అది ఆప్షనలే. ఇందులో మసాలాది ఎక్కువ పెద్ద ఇది ఏం లేదు. అయితే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసానండి. ఇప్పుడే మూత పెట్టేసి సిమ్లో ఉడికించుకోవాలండి. చూడండి ఎంత బాగొచ్చిందో. చాలా అంటే చా అసలు నిజం చెప్తున్నాను, మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఎంత టేస్టీగా ఉందండి. అసలు చేదన్న మాటే లేదండి. కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసి దించుకుంటే మన కాకరకాయ వరుగుల కూర రెడీ.
మీకు వీడియోలో ఎలా కనబడుతుందో తెలియదు కానీ తింటే మాత్రము అసలు మనము పచ్చళ్ళు వేసుకొని తింటాం కదా, అలా కొంచెము కూర వేసుకున్నా కూడా ఇంత అన్నం తడిసిపోతుందండి. చాలా బాగా వచ్చింది. అయితే ఈ దాల్ ఫ్రై చేద్దామన్నాను కదా, ఈ దాల్ ఎలా ఉడికిందో చూసేద్దాము. చాలా మెత్తగా ఉడికిందండి. మీరు దానా దానాగా కావాలనుకుంటే టూ విజిల్స్ పెట్టుకొని తర్వాత మళ్ళీ ఫ్రై చేసినప్పుడు మళ్ళీ ఉడికిస్తారు కదా, అలా అయినా చేసుకోండి. మెత్తగా కావాలంటే ఇలా చేసుకోండి. ఒకసారి కలిపేసి ఇంకొన్ని వాటర్ వేసుకుందామండి. కాస్త లూజ్గా చేస్తాను, బాగా లూజ్గా కాదు, మరీ టైట్గా ఉండకూడదు, ఇది మీడియంగా ఉండాలి దాల్ ఫ్రై. దీనికి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుంటున్నానండి. కారం కూడా ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేసి చూసుకోవాలండి మీరు, ఎందుకంటే కాస్త తక్కువ ఉంటే ఇప్పుడు యాడ్ చేసుకొని ఉడికించుకుంటే కారం మంచిగా ఉడికిపోద్ది. లేకుంటే లాస్ట్లో వేస్తే మాత్రం కారం కారం వాసన వస్తుంది, కారం కారం అనిపిస్తుందండి. కారం ఉడికితేనే టేస్ట్. ఉడికేసింది కదా పప్పు. ఉడికిన తర్వాత దీనిపై కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలిపి పక్కకు పెట్టేసుకొని తడకా ఇద్దాము. ఒక టేబుల్ స్పూన్నర ఆయిల్ వేసానండి. ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసాను. ఇవి మంచిగా చిటపటలాడాక ఎండుమిర్చీలు, పచ్చిమిర్చికి సన్నగా ఘాటు పెట్టి వేయాలండి, లేదంటే అవి టాప్ టాప్ అని వేలుతాయి. అలాగే కరివేపాకు కొంచెం ఇంగేసానండి, కాస్త పసుపు వేసి ఇది వేసేసుకుంటే దీన్ని దాల్ తడకా అని కూడా అనొచ్చు, దాల్ ఫ్రై అని కూడా అనొచ్చు. దాల్ ఫ్రై అంటే మనం ఫ్రై చేసిన దాంట్లోనే దాల్ వేయడము, దాల్ తడకా అంటే మీదికెళ్ళి ఇలా తడకా ఇవ్వడం అండి, అంతే. కానీ టేస్ట్ అయితే బాగుందండి. దీనికి మీ ఇష్టం వచ్చిన పేరు పెట్టేసుకోండి, కానీ టేస్ట్లో మాత్రం ఏమాత్రం అసలు హోటల్ రుచికి దిగిపోలేదండి. మన డాబాలో తింటాం కదా, డాబాలో దాల్ ఫ్రై ఎలా ఉంటుంది అలా ఉంది. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.